హలో అందరికీ, welcome back to Sravani current affairs. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని మీ ముందుకి తీసుకొచ్చాను. ఇప్పుడు చూసేద్దాం రండి. కెనడా తదుపరి ప్రధానిగా మాజీ బ్యాంకర్ మార్క్ కార్నీ ఎన్నికయ్యారు. ఆదివారం ఒటావాలో జరిగిన అధికార లిబరల్ పార్టీ సమావేశంలో ప్రస్తుత ప్రధాని జస్టిన్ ట్రూడో వారసుడిగా ఆయనను ఎన్నుకున్నారు. పార్టీ సభ్యుల్లో ఆయనకు 85.9% మంది మద్దతు లభించింది. 59 ఏళ్ల కార్నీ అతి త్వరలో కెనడా ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్నారు. భారత్తో సంబంధాలను పునరుద్ధరిస్తామని, అమెరికాతో వాణిజ్య యుద్ధంలో గెలుస్తామని ఈ సందర్భంగా ఆయన ధీమా వ్యక్తం చేశారు. అసలు ఎవరి కార్నీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కెనడా సెంట్రల్ బ్యాంక్ అధిపతిగా పనిచేసిన ప్రముఖ ఆర్థికవేత్త అయిన కార్నీ దేశ వాయువ్య ప్రాంతంలోని ఫోర్ట్ స్మిత్లో 1965 మార్చి 16న జన్మించారు. ఆ తర్వాత ఆల్బర్టాలోని ఎడ్మంటన్లో పెరిగారు. 1988లో హార్వర్డ్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా అందుకున్నారు. ఆక్స్ఫర్డ్లో మాస్టర్స్తో పాటు PhD చేశారు. చాలామంది కెనడియన్లలాగే కార్నీ ఐస్ హాకీ ఆడేవారు. తొలుత గోల్డ్మన్ షాక్స్లో ఎగ్జిక్యూటివ్గా చేరిన ఆయన లండన్, టోక్యో, న్యూయార్క్, టొరంటోలలో 13 ఏళ్ల పాటు పనిచేశారు. 2003లో కెనడా సెంట్రల్ బ్యాంక్ డిప్యూటీ గవర్నర్గా నియమితులయ్యారు. 2008 నుంచి 2013 వరకు ఆ బ్యాంక్ గవర్నర్గా కూడా సేవలు అందించారు కెనడా సెంట్రల్ బ్యాంకుకి. ఆ సమయంలో 2008లో వచ్చిన ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని బయటపడేశారు. 2013 నుంచి 2020 వరకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అధిపతిగా సేవలందించారు. 1694లో స్థాపించిన ఈ బ్యాంకుకు తొలి బ్రిటిషేతర గవర్నర్గా పనిచేశారు కూడా. 2020 నుంచి ఐక్యరాజ్య సమితి వాతావరణ కార్యాచరణ ఆర్థిక విభాగాధిపతిగా పనిచేశారు. 3 దేశాల పౌరసత్వం. కార్నీకి కెనడా, బ్రిటన్, ఐర్లాండ్ పౌరసత్వాలు ఉన్నాయి. భారత్తో సంబంధాలు పునర్నిర్మాణం. కెనడా ప్రధానిగా బాధ్యతలు చేపడితే భారత్తో సంబంధాలను పునర్నిర్మిస్తానని మార్క్ కార్నీ తెలిపారు. సానుకూల దేశాలతో వాణిజ్య బంధాన్ని విస్తృతం చేయడానికి సిద్ధమేనని ప్రకటించారు. ఆదివారం కెనడా ప్రధానిగా ఎన్నికైన ఆయన అంతకుముందు మంగళవారం ఈ విషయాన్ని ప్రకటించారు. దీంతో ట్రూడో హయాంలో దెబ్బతిన్న భారత్ కెనడా సంబంధాలు మళ్లీ పట్టాలెక్కే అవకాశం ఉందని భావిస్తున్నారు. భారత్తో సంబంధాలను పునర్నిర్మించడానికి ఎన్నో అవకాశాలున్నాయి. వాణిజ్య బంధంలో విలువలను పంచుకోవాల్సి ఉంది. నేను ప్రధానిగా ఎన్నికైతే భారత్తో బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాన్ని వినియోగించుకుంటూ అని కార్నీ పేర్కొన్నారు. నెక్స్ట్ ఇంకో టాపిక్ చూద్దాం.
రష్యాలో ఇద్దరు బ్రిటన్ దౌత్యవేత్తలు బహిష్కరణ జరిగింది. ఎందుకు అనంటే గూఢచార్యం ఆరోపణలపై ఇద్దరు బ్రిటన్ దౌత్యవేత్తలను తమ దేశం నుంచి బహిష్కరిస్తున్నట్టు రష్యా ఇటీవల ప్రకటించింది. వారు 2 వారాల్లోగా తమ దేశం వదిలి వెళ్ళిపోవాలని స్పష్టం కూడా చేసింది. ఈ ఇద్దరు దౌత్యవేత్తలు తప్పుడు వివరాలతో అనుమతి పొంది రష్యాలోకి ప్రవేశించారు. వీరు గూఢచార్యానికి పాల్పడుతున్నట్లు గుర్తించాం. వారు రష్యా భద్రతకు ప్రమాదకరంగా పరిణమించారు. ఈ నేపథ్యంలో ఈ విదేశాంగ శాఖ బ్రిటన్ దౌత్య కార్యాలయానికి సామాన్లు పంపింది. నెక్స్ట్, వేలకు మాత్రలు అందించే డిస్పెన్సర్ అట. ఐఓటీ పరిజ్ఞానంతో రూపొందించిన పరిశోధకులు వైద్యులు నిర్దేశించిన మాత్రలను రోగులకు సమయానుకూలంగా అందించేందుకు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఆధారిత పిల్ డిస్పెన్సర్ను పూణేలోని MIT World Peace University WPU పరిశోధకులు రూపొందించారు. ఈ సాధనం ఆటోమేటిక్ పద్ధతిలో పనిచేస్తుంది. దీన్ని దూరం నుంచి కూడా రిమోట్ ద్వారా నియంత్రించవచ్చు. సంక్లిష్టమైన డోసింగ్ షెడ్యూల్ ఉన్న వారికి ఇది సహాయపడుతుందని పరిశోధకులు తెలిపారు. దీన్ని ఐఓటీతో అనుసంధానించడం వల్ల సంరక్షకులు, ఆరోగ్య పరిరక్షణ నిపుణులు ఎప్పటికప్పుడు వాస్తవ పరిస్థితిని తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. దీనివల్ల రోగి సంరక్షణ మెరుగుపడుతుందని కూడా చెప్పారు. నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటిది అంటే రైల్వే బోర్డు బిల్లు టాపిక్ ఏంటిదంటే రైల్వే బోర్డు మూజువాని ఓటుతో ఆమోదమైంది. Railway board bill sorry railway board మరింత స్వతంత్రంగా వ్యవహరించడానికి, దాని పనితీరును మెరుగుపరచడానికి దోహదపడగలదని ప్రభుత్వం పేర్కొంటున్న బిల్లుకు సోమవారం పార్లమెంటు ఆమోదం తెలిపింది. రైల్వే బిల్లు 2024కు రాజ్యసభ మూజువాని ఓటుతో ఆమోదముద్ర వేసింది. ఈ బిల్లును గత సంవత్సరం డిసెంబర్ 11న లోక్సభ ఆమోదించగా నిన్న సోమవారం రోజు రాజ్యసభ ఆమోదించింది. ఈ బిల్లు 1905 నాటి రైల్వే చట్టం స్థానంలో అమల్లోకి వస్తుంది. మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ రైలు ప్రమాదాలు గణనీయంగా తగ్గాయని, భద్రతపై ఏటా 1,00,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పారు. జనరల్ మేనేజర్లకు అధికారాలు పెంచామని తెలిపారు. ఒడిషా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో ఎక్కువగా చేసిన కేటాయింపులను గణాంకాలతో వివరిస్తూ ఈ రాష్ట్రాలపై వివక్ష ఎక్కడ ఉందని ప్రశ్నించారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నేటి నుంచి ప్రధాని మోదీ మారిషస్లో పర్యటన చేయబోతున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ మంగళ, బుధవారాల్లో మారిషస్లో పర్యటించనున్నారు. మారిషస్ జాతీయ దినోత్సవంలో పాల్గొనవలసిందిగా ఆ దేశ ప్రధానమంత్రి నవీన్ రామ్ గులాం ఆహ్వానం మేరకు మోదీ అక్కడకు వెళ్తున్నారు. తన పర్యటన ఇరు దేశాల సంబంధాల్లో సరికొత్త శకానికి నాంది పలుకుతుందని బయలుదేరడానికి ముందు మోదీ తెలిపారు. మారిషస్ హిందూ మహాసముద్రంలో మన కీలక భాగస్వామి మాత్రమే కాదు, ఆఫ్రికా ఖండానికి ముఖద్వారం కూడా.
చారిత్రాత్మకంగా, భౌగోళికంగా, సాంస్కృతికంగా మనకు ఆ దేశంతో అనుసంధానం ఉంది అని మోదీ పేర్కొన్నారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సైనిక దళాల శౌర్యయాత్ర ప్రారంభం. మోటార్ సైకిళ్లపై 3900 కిలోమీటర్ల ప్రయాణం. సైనిక దళాల సుదీర్ఘ మోటార్ సైకిల్ యాత్ర సోమవారం అరుణాచల్ ప్రదేశ్లోని వ్యూహాత్మక ప్రాంతమైన చాంగ్లాంగ్ జిల్లా విజయనగర్లో ప్రారంభమైంది. 3900 కిలోమీటర్ల దూరం సాగనున్న ఈ శౌర్యయాత్ర గుజరాత్లోని రన్ ఆఫ్ కచ్లో ముగియనుంది. ఐక్యత, సాహసం, దేశభక్తి పేరుతో ఈ యాత్ర సాగుతుంది. ఈ యాత్రను విజయ్ నగర్లో నివసిస్తున్న 90 ఏళ్ల అస్సాం రైఫిల్స్ మాజీ ఉద్యోగి పదం సింగ్ జెండా ఊపి ప్రారంభించారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో భాగంగా రక్షణ విభాగం ఈ యాత్రను నిర్వహిస్తుంది. యాత్రలో అస్సాం రైఫిల్స్, భారతీయ సైన్యం సిబ్బందితో పాటు అరుణాచల్ ప్రదేశ్కు చెందిన నలుగురు పౌరులు పాల్గొంటున్నారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి టోక్యోపై అమెరికా దాడికి 80 ఏళ్ళు. 1945 మార్చి 10 నాటి మరణ హోమంలో 1,00,000కు పైగా జపనీయులు మృతి చెందారు. రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్లోని హిరోషిమా, నాగసాకి నగరాలలో అమెరికా అణుబాంబులు సృష్టించిన విలయ ప్రపంచానికి గుర్తుంది. కానీ అంతకు కొన్ని నెలల ముందు బాంబులతో టోక్యోలో కురిసిన నిప్పుల వాన ఎవరికీ గుర్తులేదు. 1945 మార్చ్ 10 రాత్రి B-29 American bomber విమానాలు నాపామ్ కూర్చిన క్లస్టర్ బాంబులను వేల సంఖ్యలో టోక్యోపై జారవేశాయి. చెక్కతో నిర్మించే జపాన్ వారి ఇళ్లకు అంటుకొని దగ్ధం చేయడానికి ఆ బాంబుల్లో ఒక తరహా జిడ్డు నూనెను వాడారు. ఆ అగ్నిగోళాల ధాటికి ఆకాశం నెత్తురు చిందినట్లు ఎర్రగా మారింది. ఈ దాడిలో 1,05,000 మంది మరణించగా లక్షల మంది నిరాశ్రయులయ్యారు. 1945 ఆగస్టు 9న నాగసాకిపై అణుబాంబు దాడిలో మరణించిన వారికన్నా ఎక్కువ మంది టోక్యోపై నిప్పుల వర్షంలో మరణించారు. తరువాత ఇతర నగరాలపై కూడా నాసాం బాంబులు నిప్పులు కక్కాయి. కానీ ఈ దాడులను జపాన్ ప్రభుత్వంతో సహా ప్రపంచమంతా విస్మరించింది. టోక్యోపై నిప్పుల బాంబుల దాడి జరిగి ఈ ఏడాది మార్చి 10కి 80 ఏళ్ళయ్యాయి. అణుబాంబు దాడుల్లో హిరోషిమా, నాగసాకి నగరాల్లో మరణించిన వారి కుటుంబాలకు, సైనికులకు నష్టపరిహారం కింద, ప్రాణాలతో బయటపడ్డ వారికి వైద్య సహాయం కింద రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జపాన్ ప్రభుత్వాలు 40,500 కోట్ల డాలర్ల ఆర్థిక సహాయం చేశాయి. అదే అమెరికా అగ్నివర్షంలో మరణించిన వారి కుటుంబాలకు కానీ, గాయపడిన వారికి కానీ చిల్లిగవ్వ ముట్టలేదు. యుద్ధంలో నష్టపోవడం సహజమంటూ ప్రభుత్వాలు బాధితులకు సహాయం చేయడానికి నిరాకరిస్తున్నాయి. నాటి నిప్పుల వర్షం నుంచి బయటపడిన వారు ఇప్పుడు 90 ఏళ్ల వయసులో ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఆర్థిక, ఇతర సహాయాల కోసం ఈ నెలారంభంలో వారు సమావేశమయ్యారు. నాటి ప్రళయాన్ని ఈ తరానికి గుర్తు చేయడానికి రచనలు చేస్తున్నారు. ఫోటో ప్రదర్శనలను ఏర్పాటు చేస్తున్నారు.
ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జోయ్ మల్యా నియామకం ఖరారు. కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జోయా మాల్ బాగ్చి సోమవారం సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. ఈ విషయాన్ని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఎక్స్లో వెల్లడించారు. జస్టిస్ బాగ్చి నియామకానికి సుప్రీంకోర్టు కొలీజియం ఈ నెల 6న సిఫారసు చేసింది. ఈ నియామకం ఖరారు కావడంతో ఆయన సుప్రీంకోర్టులో 6 ఏళ్లకు పైగా సేవలు అందించనున్నారు. జస్టిస్ కెవి విశ్వనాథన్ పదవి విరమణ అనంతరం 25 మే 2031 నుంచి 2 అక్టోబర్ 2031 వరకు జస్టిస్ బాగ్చి సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిగా కూడా వ్యవహరించే అవకాశం ఉంది. జస్టిస్ బాగ్చి ప్రమాణం తర్వాత సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య 33కు చేరుకుంది. కేటాయించిన సంఖ్య 34. హైకోర్టు న్యాయమూర్తులకు పదవి విరమణ వయస్సు 62 ఏళ్లు కాగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు 65 ఏళ్లు. జస్టిస్ బాగ్చి కొన్ని నెలల పాటు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా వ్యవహరించారు. మొత్తం 13 ఏళ్ల పాటు ఆయన హైకోర్టు న్యాయమూర్తిగా సేవలందించారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఏఐ ఆధారిత ఎక్స్రే యంత్రాలు క్షయ సత్వర గుర్తింపులో కీలకం. కృత్రిమ మేధ ఏఐ సాంకేతికతతో పనిచేసే ఎక్స్రే యంత్రాలు క్షయ వ్యాధిని ఆరంభంలోనే గుర్తించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. చేతిలో ఇమిడిపోయే ఈ సాధనాలు ఉత్తరప్రదేశ్లో ఒక్క ఏడాదిలో 6.8 లక్షల మంది రోగులను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. భారత్లో క్షయవ్యాధి నిర్మూలనకు చేపట్టిన 100 రోజుల కార్యక్రమంలో ఈ ఎక్స్రే యంత్రాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ సాధనాలు అందుబాటులో లేకుంటే 42.6% కేసులను గుర్తించటం సాధ్యమయ్యేదే కాదని భారత వైద్య పరిశోధనా మండలి అధికారులు తెలిపారు. వ్యాధి ఆరంభ దశలో ఉండి ఎలాంటి లక్షణాలు లేకున్నా ఈ యంత్రం గుర్తిస్తుందని యూపీ రాష్ట్ర టీబీ నియంత్రణ అధికారి శైలేంద్ర భట్నాగర్ తెలిపారు. సాధారణంగా ఆసుపత్రుల్లో వాడే ఎక్స్రే యంత్రాలు 300 MA మేర రేడియోధార్మికతను వెలువరిస్తుండగా ఈ ఏఐ ఆధారిత సాధనం మాత్రం 2 to 3 MA మేర మాత్రమే విడుదలవుతుందని చెప్పారు. మారుమూల ప్రాంతాల్లో వినియోగానికి ఇది అనువుగా ఉంటుందన్నారు. క్షయ బాధితుడికి సరైన సమయంలో సరైన చికిత్స అందించకుంటే కుటుంబంలోని ఇతరులకు, సన్నిహితులకు వ్యాధి సోకే అవకాశం ఉందని చెప్పారు. టీబీ రోగికి చికిత్స చేయకుంటే ఒక ఏడాదిలో అతడి ద్వారా 15 మంది కొత్తగా ఈ వ్యాధి బారిన పడే ప్రమాదం ఉంది. ఈ 15 మందికి నయం చేయకుంటే రెండో ఏడాదిలో ఆ సంఖ్య 225కు పెరుగుతుంది. ఇలా బాధితుల సంఖ్య అంతకంతకు పెరుగుతూ పోతుంది అని వివరించారు.
ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం, ఎగ్జామ్స్ రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.